ఈ మంగళగిరి నియోజకవర్గంలో లోకేష్ బాబు దేవుడు.
ఎందుకని బాబాయ్?
2 రూపాయలు కింద పెడతారంటే ఎక్కడ తింటారండి బాబు? 100 రూపాయలు అక్కడ తింటే. ఇక్కడ ఎంత? 2 రూపాయలు. 2 రూపాయలు అంటే ఆయన తీసుకునేది ఏమీ లేదు, ఒక ఆకు డబ్బులే ఆయన తీసుకునేది. అన్నం ఫ్రీ, రోజుకో వెరైటీ. దేవుడు లోకేష్ బాబు నూరేళ్ళు చల్లగా పోతాడు. ప్రతి పేదవాడు ఆయన్ని దీవిస్తున్నాడు. ఈ మంగళ నియోజకవర్గంలో ఆయనే మగాడు. ఎంతమంది పేదవాళ్ళు బళ్ళు ఇచ్చారండి, నాలుగు బళ్ళు అట్లా అమ్ముకున్న వాళ్ళకి, కాయలు అమ్ముకున్న వాళ్ళకి దేవుడు కూడు పెట్టక ముందు అలా పెట్టాడు. అలాంటి వాళ్ళు ఎవరు ఉంటారండి? లోకేష్ బాబు ఎప్పుడు నూరేళ్ళు చల్లగా పోతాడు, ఆయనే ఎమ్మెల్యే అవుతాడు మంగళ నియోజకవర్గానికి.
అంటే మరి గెలిచిన ఎమ్మెల్యే గారు ఏమి ఇవ్వలేదంటారా ఇక్కడ?
ఏమిచ్చారండి? ఆయన అక్కడో బండి అక్కడో బండి ఇచ్చాడు. మన లోకేష్ ఎన్ని బండ్లు ఇచ్చాడు చూడండి. ఇక్కడి నుంచి లెక్కేసుకోండి మీరు, మన 5 నుంచి మీరు లెక్కేసుకోండి కృష్ణా బ్యారేజ్ వరకు. మరి అంతమంది పేదవాళ్ళకి, కాయలు అమ్మే వాళ్ళకి, ఇడ్లీలు అట్లు అమ్ముకునే వాళ్ళకి ఎంతమంది ఇచ్చాడండి?
అదే.
చాలా మంచివాడండి బాబు.
అంటే ఇప్పుడు గెలిచిన ఎమ్మెల్యే గారు గతంలో 4 రూపాయలకి భోజనం పెట్టారు కదా!
5 రూపాయలండి అప్పుడు, ఇప్పుడు 2 రూపాయలు అంటే ఫ్రీ ఫ్రీ.
ఆ! ఆ!
నా దగ్గర 900 రూపాయలు ఉన్నాయి. అక్కడ అడిగితే అవి వద్దురా బాబు రా అని చెప్పి తీసుకొచ్చారు ముగ్గురిని. ఇక్కడ 2 రూపాయలు తిన్నాం. ఇది గొప్ప అది గొప్ప అండి.
అదే.
పేదవాడికి అన్నం పెడతానంటే మరి ఆయన అంత కష్టపడి, ఆయన ఎన్ని బాధలు పడి మాలాంటి వాళ్ళు పెట్టిస్తున్నాడు. అలాంటి మహాన్ బాబు నూరేళ్ళు చల్లగా బతుకుతాడు.
అదే.
రూపాయి విషయంలో కాదండి, చంద్రబాబు నాయుడు కన్నా మా లోకేష్ పెద్ద బుర్రగల్లోడు, తండ్రి కన్నా బుర్రగల్లోడు. పేదవాడికి ఎప్పుడు కూడా కాదండు. ఒక రూపాయి పెడతాన్ని చూస్తాడు కానీ పేదోళ్ళ రూపాయి దింగుదని చూడ్డు. ఆ బుద్ధి జ్ఞానం ఆయనకు ఉంది. ఆయన ఉండబట్టే మాలాంటి పేద నాకు వాళ్ళు వచ్చి తిన్నాం. ఎవరు పెడతారండి?
అదే.
అక్కడికి వెళ్తే 100 రూపాయలు చెప్పారు, ఇక్కడ వస్తే 2 రూపాయలు. ఆయన తీసుకుంది ఏంటి? ఒక ఆకు డబ్బులే 2 రూపాయలు, ఎక్కువ ఏం తీసుకోవట్లే ఆయన. సాంబార్ ఏంటి, పెరుగు ఏంటి, అన్నం ఏంటి? అలాంటి మహానుభావుడు మనం దొరుకుతాడా? నందమూరి తారక రామారావు ఎంత గొప్పోడు, మా లోకేష్ బాబు అంత గొప్పోడు. లోకేష్ బాబుకి వాళ్ళ తాత పోలికలు వచ్చినాయి. నందమూరి తారక రామారావు నిమ్మకూరి ముద్దు బిడ్డ, పామర్ పక్క నిమ్మకూరు, అక్కడ ముద్దు బిడ్డ. ఆ ముద్దు బిడ్డే ఇవాళ చంద్రబాబు నాయుడు కొడుకు కన్నా చంద్రబాబు నాయుడు కన్నా గొప్పవాడు మా లోకేష్.
ఓకే.
10 మందికి కూడిపెట్టే మహనీయుడు, రామారావు పేరు నిలబెట్టే మనవడు, మనవడిగా పుట్టినందుకు నందమూరి తారక రామారావు పేరు నిలబెట్టే సింహం అది. మన కృష్ణా జిల్లా మొత్తం కూడా లోకేష్గా సపోర్ట్ చేస్తారు.
అదే.
ఎప్పటికైనా లోకేషే ఎమ్మెల్యే అవుతాడు ఇదే సెంటర్లో. మా లోకేష్ బాబు ప్రతి పేదవాడికి 2 రూపాయలు అన్నం పెడుతున్నా అంటే ఇది ఎంత ఖర్చు అవుతుందండి?
అదే.
మనం ఆలోచించాలండి. ఒక మనిషి తినాలంటే 30-50 రూపాయలు అవుద్ది. ఏ హోటల్లో తినాలన్నా 50 రూపాయలు 100 రూపాయలు దగ్గర తీసుకుంటారు. మరి బాబు 2 రూపాయలు అన్నం పెడుతున్నా అంటే బాబు ఎంత గొప్పవాడు. లోకేష్ బాబు నూరేళ్ళు చల్లగా బతుకుతాడు, పేదవాళ్ళ గుండెల్లో కూర్చుంటాడు. ఆయన్ని వదిలిపెట్టి బతికేవాడు ఎవడు లేడు.
అదే.
నీతి నిజాయితీపరుడు. చంద్రబాబు నాయుడు గారు ఏం చేశారు నాకు తెలియదు, కానీ బాబుని మటుకి రన్నింగ్లో దింపిన తర్వాత బాబు సింహం, ఆంధ్రాకి సింహం. అది నందమూరి తారక రామారావు తర్వాత ఇది ఈయన తారక రామారావు అయిపోయాడు.
అదే.
ఇప్పుడు ఎంతసేపు ఆయన్నే పూజిస్తున్నాడు జనాలు. బళ్ళు ఇస్తున్నాడు, మాకు అన్నం పెడుతున్నాడు, అన్నీ చేస్తున్నాడు అని చెప్పి ఎంతమంది అన్నీ చెప్పుకున్నారు. మనం చెప్పుకోవడం గొప్పతనం కాదండి, జనాలు చెప్పుకోవడం గొప్పతనం.
అదే.
ఆ నీతి నిజాయితీ ఉండాలి మనిషికి. లోకేష్ బాబు దేవుడు అండి, ఆయన తప్ప ఎవ్వడు కూడా పనిచేయడండి.
అదే.
అది ఇవాళ రోజున ఆయన రేపు నిలబడినా సరే కాలి మీద కాలి కుర్చీలో కూర్చుండి గెలిచే దమ్మున్న మగాడు, దాంట్లో సమస్య లేదు.
అదే. ఓకే అన్న. ఓకే.